Hello viewers, welcome back to Teju Chethi Ruchulu. Evening ఏం స్నాక్స్ చేయాలని ఆలోచిస్తున్నారా? అయితే ఈ స్నాక్స్ చేసేయండి, చాలా బాగుంటుంది. పూల్ మఖానాతో ఈజీ స్నాక్స్, సింపుల్ అండ్ పిల్లలు ఎంతో ఇష్టంగా క్రిస్పీగా క్రంచీగా చాట్ మసాలా వేసుకోవాలి, చాలా బాగుంటుంది. దీనికి తయారు చేయడానికి కావాల్సినవి ఫూల్ మఖానా మనకు లూజ్గా దొరుకుతాయి ప్యాకెట్స్లో, ప్లెయిన్ ఫూల్ మఖానా. అలాగే సీజనింగ్ కొరకు ఉప్పు, కారం, చాట్ మసాలా, కొంచెం బటర్ లేక ఆయిల్, లేకపోతే నెయ్యి, పసుపు కూడా యాడ్ చేసుకోవచ్చు. ముందుగా ఒక బాండి తీసుకొని అది వేడెక్కాక నెయ్యి వేసుకోవాలి. తర్వాత ఉప్పు తగినంత, మఖానాస్కి తగినంత ఉప్పు, కారం, చాట్ మసాలా, వీలైతే పసుపు కూడా ఇప్పుడే యాడ్ చేసేసుకోవాలి. అన్నీ బాగా మిక్స్ చేసుకుని ఇప్పుడు మఖానా సీడ్స్ని తీసి పెట్టుకున్నాం కదా మనము 2 కప్స్, అవి దీంట్లో వేసుకొని బాగా కలుపుకోవడమే. రోస్ట్ చేసుకోవాలి ఫ్రై అయ్యే వరకు, క్రిస్పీగా అయ్యే వరకు. అసలు నేను ఇప్పటివరకు వేయించలేదు మఖానాస్ని, లేకపోతే ముందే వేయించుకొని కూడా కలుపుకోవచ్చు. మీరు డ్రైగా ఫస్టే వేయించుకొని తర్వాత కూడా కలుపుకోవచ్చు. వీటిని చాట్ బేల్ చాట్ కూడా చేసుకోవచ్చు. అది కూడా నేను ఒకరోజు చేసి చూపిస్తాను మీకు, అది కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు వీటిని బాగా రోస్ట్ అయ్యే వరకు, క్రిస్పీ అయ్యే వరకు కలుపుతూ ఉండాలి. ఎలా ఉన్నాయండి, నచ్చుతున్నాయా నా రెసిపీస్ చూస్తున్నారా? నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కో రిలేటివ్స్కో షేర్ చేయండి. అలాగే మరి మంచి మంచి వీడియోస్ కొరకు Teju Chethi Ruchulu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు ఇంకేమైనా రెసిపీస్ చేసి చూపించాలంటే కామెంట్ సెక్షన్స్లో కామెంట్ చేయండి, నేను చేసి చూపిస్తాను. అంతే, ఎంతో క్రిస్పీగా ఉండే ఫూల్ మఖానా సీడ్స్ అప్పటికప్పుడు చట్పటాగా రెడీ అయిపోతాయి. వీటిని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే. అంతే, క్రిస్పీ అయ్యాయి చూసారు కదా. వీటిని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకొని ఏదైనా కూల్ డ్రింక్ కానీ ఫ్రూట్ జ్యూస్ కానీ తో సర్వ్ చేస్తే పిల్లలు ఎంతో ఎంజాయ్ చేస్తూ తీసుకుంటారు. ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ కదా, పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ కొరకు ఏం చేసి పెట్టాలని ఆలోచిస్తుంటారు కదా, ఇవి చేసి పెడితే ఎంతో ఇష్టంగా తింటారు. వీటిని పిక్నిక్కి, జర్నీస్లో కూడా ప్యాక్ చేసుకొని తీసుకెళ్ళొచ్చు. పిల్లలు ఎంతో బాగా ఎంజాయ్ చేస్తారు. ఎలా ఉంది, నచ్చిందా? Thanks for watching.